Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Urea కొరతపై బీఆర్ఎస్ ఆందోళన. వ్యవసాయ కమిషనరేట్ ముట్టడిలో పాల్గొన్న మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి. రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పడిన యూరియా కొరతను నిరసిస్తూ మాజీ వ్యవసాయ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి వ్యవసాయ కమిషనర్ కార్యాలయాన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి ముట్టడించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ, పది ఏండ్ల కాలములో కేసీఆర్ ప్రభుత్వం క్రమం తప్పకుండా రైతులకు సకాలంలో యూరియా అందించి రైతులను ఆదుకున్నారని అన్నారు. వ్యవసాయ సీజన్ వచ్చేనాటికి కేంద్ర ప్రభుత్వాన్ని అప్రమత్తం చేసి యూరియాను దిగుమతి చేసుకుని నిల్వ ఉంచారని, అదేవిధంగా ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులతో మాట్లాడి వారి దగ్గర ఎక్కువ ఉన్న యూరియాను దిగుమతి చేసుకుని రైతులకు అండగా నిలిచారని కొనియాడారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వరదలు వచ్చినా రైతులు యూరియా కోసం క్యూ లైన్లో నిలబడి తమ నిరసన వ్యక్తం చేసిన పట్టించుకోకుండా బీహార్ ఎన్నికల ప్రచారంలో తిరుగుతున్న విషయం సిగ్గుచేటని ఘాటుగా విమర్శించారు. రేవంత్ రెడ్డి రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ వ్యవసాయ కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడిస్తే అక్రమ అరెస్టులు చేస్తున్నారని విమర్శించారు. రేవంత్ రెడ్డి ఒక్కరోజు కూడా యూరియా కొరతపై సమీక్ష నిర్వహించిన పాపాన పోలేదని, ఇప్పటికైనా ప్రభుత్వం మొద్దు నిద్ర వీడి రైతులను ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేస్తూ కమిషనర్కి వినతి పత్రం అందించారు.
మా పాయింట్లలో ఒకటే, మేము మిమ్మల్ని కమిషనర్ని తప్పుపట్టడానికి రాలేదు. సమస్య తీవ్రత ఉంది అనేటువంటి సంగతి ప్రభుత్వానికి తెలిసి ఉండాలి. Why did the government sleep? Number one. మీరు డిపార్ట్మెంట్ నుంచి ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టించి ఒక్కనాడైనా ముఖ్యమంత్రి స్థాయిలో రివ్యూ జరిగిందా ఈ రాష్ట్రంలో?
ఆయన అందాల పోటీల మీద రివ్యూ చేస్తాడు, దీన్ని ఎందుకు చేస్తాడు?
ఎక్కడ ఎక్కడండి? మీ Government of India, they claim that they have disbursed as per the plan and C M never condemns it. He never condemned it.
అరే బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ మీద, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళ మీద ఏం డ్రామా అండి? మధ్య రైతులు సఫర్ అవుతుండ్రు.
చాలా దురదృష్టకరం.
ఒకరి పేరు మీద ఒకరు చెప్పుడు కాదు, ఇద్దరు కలిసి యూరియా లేండి, చేత కాకపోతే రాజీనామా చేయమనండి.
ఎందుకు ఎనిమిది?
మేము పోమండి, ఇక్కడ కూర్చోడానికి వచ్చిన మీరు గవర్నమెంట్ తో మాట్లాడి ఎప్పటిలోగా దీన్ని పరిష్కారం చేస్తారు. Give us a clear cut assurance, then only will leave your office. మేము మేము రాజకీయాల కోసం రాలేదు, రైతుల బాధ చూడలేక వచ్చినాము. మీరు ఎప్పటిలోగా యూరియా ఇస్తారు, ఈ సమస్య ఎప్పటిలోగా పరిష్కారం అయితే you please talk to government and give us a clear cut assurance, then only will leave your office.